Okay sir.
నమస్కారం. మన ఇల్లంతకుంట మండలం సంబంధించి ఇందిరమ్మ ఇళ్లలో మనకు ఎలిజిబుల్ లిస్ట్ ఎల్ వన్ నుంచి ఆ, మొత్తం ఇరవై నాలుగు ఇరవై నాలుగు వందల తొంభై ఏడు మందికి మనకు మండలానికి ఆ, ఎనిమిది వందల పదమూడు ఆ, ఇల్లు మనకు అలాట్మెంట్ జరిగింది. ఇది విలేజ్ వైజ్గా అంటే గ్రామ వైజ్గా వారి ఉమ్, జనాభా నిష్పత్తి ఆధారంగా వారికి అలాట్మెంట్ జరిగింది. దీనికి సంబంధించిన అర్హులను ఆ, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీల ద్వారా పారదర్శకంగా ఆ, ఎవరైతే పూర్ ఉన్నారో పూరెస్ట్ ఆఫ్ the పూర్ను తీసుకొని వాళ్ళు సెలక్షన్ చేయడం జరుగుతుంది. దాని తదుపరి వాళ్ళు ఇచ్చిన లిస్టు ఆధారంగా మళ్ళీ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వాటిని మళ్ళీ స్క్రూటినీ చేసి ప్రతి గ్రామ స్థాయిలో మళ్ళీ దాన్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. తదుపరి ఫైనల్ లిస్ట్ ఏదైతుందో దాన్ని మళ్ళీ గ్రామ స్థాయిలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. దీనికి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నాలుగు స్టేజ్ల్లో దానికి వారికి లబ్ధిదారులకు అమౌంట్ ఇవ్వడం శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ బేస్మెంట్ లెవెల్లో ఒక లక్ష రూపాయలు, తర్వాత మ్, స్లాబ్ లెవెల్లో లక్ష రూపాయలు, స్లాబ్కు రెండు లక్షలు, మళ్ళీ కంప్లీట్ ప్లాస్టింగ్ మరి పూర్తిగా అయిన తర్వాత కూడా పూర్తి మిగతా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి అమౌంట్ ఎప్పటికప్పుడు ఆ, వాళ్ళు ఇంజనీరింగ్ ఏఈ విభాగం వాళ్ళు ఆ, దాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేస్తూ వాటికి అమౌంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది.